ఈరోజు వీడియోలో మన శరీరానికి ఎంతో మేలు చేసే ఖనిజాలు, విటమిన్స్ కలిగినటువంటి పనస గింజలతో కర్రీ ఏ విధంగా తయారు చేయాలో చూద్దామండి. హలో అండి, నేను మీ Revathi. Welcome to S S N Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కొన్ని పనస గింజలు తీసుకోవాలండి. ఒక గింజని రెండు ముక్కలుగా కట్ చేసి వండుకున్న టేస్ట్ బాగానే ఉంటుందండి. లేదా నేను వీడియోలో చూపించే విధంగా కచ్చాబచ్చాగా చితగొట్టుకొని పై పొర తీసేసి వండుకున్నా సరే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. మా అమ్మ అయితే ఎప్పుడూ ఇలానే చేస్తుంది. సేమ్ నేను కూడా అదే విధంగా చేద్దామని అయితే చేస్తున్నానండి. ఇలా పొర తీసిన గింజల్ని మనం కర్రీలోకి డైరెక్ట్గా తీసుకున్న మగ్గిపోతాయండి. కాకపోతే కొంచెం టైం తీసుకుంటుంది. అలా కాకుండా కొంచెం సింపుల్గా ఇంకా టేస్టీగా చేసుకోవాలి అనుకుంటే మాత్రము ఈ గింజలన్నీ కూడా కుక్కర్లోకి తీసుకొని మునిగినంత వరకు కూడా వాటర్ వేసి కొద్దిగా పసుపు, సాల్ట్ కూడా వేసి ఒక్క విజిల్ వచ్చినంత వరకు ఉడికించుకోవాలండి. ఒక్క విజిల్ వచ్చిన తర్వాత ప్రెజర్ ఉన్నంత వరకు ఉంచితే చూడండి ఎంత బాగా మగ్గిపోయాయో. ఇప్పుడు కర్రీకి కావాల్సినవి చూద్దామండి. మీడియం సైజు ఉల్లిపాయలు మూడు, పచ్చిమిర్చి నాలుగు, మీడియం సైజు టమాటాలు రెండు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కళాయిలోకి కర్రీకి తగినంత ఆయిల్ తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి వేయించుకోవాలండి. ఆనియన్స్ వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని రుచికి తగినంత సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసి టమాటా ముక్కలు మగ్గేంత వరకు వేయించుకోవాలండి. ఈ పనస గింజల్లో శరీరానికి కావలసిన vitamin A, C, fibre, potassium, magnesium వంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయండి. ఇలా టమాటా మగ్గిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం తీసుకొని మనం ముందుగా ఉడికించుకున్న ఈ పనస గింజలు కూడా వేసి ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ వేసుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు ఉడికించాలి. ఇలా చేయటం వలన మనం వేసిన ఉప్పు కారం అనేది ఈ గింజలకి బాగా పడుతుందండి. చూసారు కదా, కర్రీ అయితే దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు ఈ కర్రీని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఈ కర్రీ రైస్లోకి చాలా బాగుంటుందండి. ఇంకా చెప్పాలంటే మార్నింగ్ తినే చద్దన్నంలోకి అయితే ఇంకా బాగుంటుందండి. మాకు చిన్నప్పటి నుంచి చద్దన్నంతో పాటు తినడం బాగా అలవాటు. ఇలా మనం కర్రీ రూపంలో తీసుకోవటం వలన ఫైబర్ అధికంగా ఉండటం వలన జీర్ణ వ్యవస్థ అనేది సక్రమంగా పనిచేస్తుందండి. అంతేకాకుండా రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. నేను చూపించినటువంటి ఈ రెసిపీస్ అయితే ఎలాంటి వారైనా చేసుకునే విధంగా చాలా సింపుల్గా ఉంటాయండి. అంతే టేస్టీగా కూడా ఉంటాయి. నా వీడియో మీకు నచ్చినట్టయితే like చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.